Hi friends, చూస్తున్నారు కదా, మరి ఈ వారం పాలపల్ల కోడల సంత అయితే జరుగుతుంది. అలాగే ఈరోజు సంత ఎండింగ్ వరకు అయితే ఉందాం అనుకున్నా, కానీ సంత అయితే ఎక్కువ అయితే లేదు. పాలపల్ల కోడలు అయితే తక్కువ వచ్చాయి. సేదపేదలు అయితే భారీగానే బాగానే వచ్చాయి. సేదపేదలు మొత్తం ఇటు సైడ్ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఫుల్ రద్దీగా అయితే ఉంది అక్కడ. అలాగే ఇక్కడ పాలపల్ల కోడల సైడ్ అయితే ఎక్కువ అయితే ఏం లేవు. సో పాలపల్ల కోడలు తక్కువ రావడం వల్ల రష్ అయితే ఏం లేదు. పాలపల్ల కోడలు కూడా చాలానే వచ్చినా కూడా అవన్నీ అయితే సేల్ అయిపోయినాయి. ఇంకా మిగిలినవి అయితే ఇవే. మరి సంత పూర్తయ్యేలోపు ఇవి కూడా ఉండవు అను ఉండవు అని అనే అనుకుంటున్నా. మరి సంతలో రేట్లు అయితే జత ఎనభై ఐదు, అరవై ఐదు, డెబ్బై ఐదు, తొంభై దాకా అయితే ఈరోజు నడిచినాయి.